నమస్కారం, తెలుగు వార్తా విహారంకు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య రంగంలో ఒక చారిత్రాత్మక అధ్యాయం మొదలైంది. పేద ధనిక అనే తేడా లేకుండా రాష్ట్రంలోని ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య భద్రత కల్పిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు నేతృత్వంలోని కేబినెట్ ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. యూనివర్సల్ హెల్త్ పాలసీ పేరుతో వస్తున్న ఈ బృహత్తర పథకం స్వరూపం ఏమిటి? దీనివల్ల ప్రజలకు కలిగే ప్రయోజనాలేంటి? దీని అమలులో ఉన్న సవాళ్లేమిటి? ఈ అంశంపై మా సమగ్ర విశ్లేషణ ఇప్పుడు చూద్దాం. సెప్టెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్య భవిష్యత్తును మార్చే రోజు. రాష్ట్ర కేబినెట్ యూనివర్సల్ హెల్త్ పాలసీకి ఆమోదముద్ర వేసింది. ఇప్పటివరకు కేవలం తెల్ల రేషన్ కార్డు ఉన్నవారికే పరిమితమైన ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇప్పుడు రాష్ట్రంలో నివసిస్తున్న ఒకటి పాయింట్ ఆరు మూడు కోట్ల కుటుంబాలకు, అంటే సుమారు ఐదు కోట్ల మంది ప్రజలకు వర్తింపజేస్తూ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. ఈ కొత్త విధానం కింద ప్రతి కుటుంబానికి ఏటా ఇరవై ఐదు లక్షల వరకు ఉచిత వైద్యం అందుతుంది. ఇది పాత పథకంలోని ఐదు లక్షల పరిమితి కంటే ఏకంగా ఐదు రెట్లు ఎక్కువ. మరి ఇంత పెద్ద పథకాన్ని ప్రభుత్వం ఎలా అమలు చేయబోతోంది? దీనికోసం NTR Vaidya Seva హైబ్రిడ్ పాలసీ అనే ఒక వినూత్నమైన నమూనాని ప్రవేశపెట్టింది. ఇది ప్రభుత్వ, ప్రైవేట్ భాగస్వామ్యంతో పనిచేస్తుంది. ఈ హైబ్రిడ్ మోడల్ ప్రకారం రెండు పాయింట్ ఐదు లక్షల లోపు వైద్య ఖర్చుల క్లెయిమ్లను ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు పరిష్కరిస్తాయి. రెండు పాయింట్ ఐదు లక్షల నుండి ఇరవై ఐదు లక్షల వరకు అయ్యే భారీ వైద్య ఖర్చులను ప్రభుత్వ ఆధ్వర్యంలోని NTR Vaidya Seva ట్రస్ట్ నేరుగా పర్యవేక్షిస్తుంది. దీనివల్ల చిన్న క్లెయిమ్లు వేగంగా పరిష్కారం అవ్వడమే కాకుండా పెద్ద మొత్తంలో అయ్యే ఖర్చులపై ప్రభుత్వ నియంత్రణ ఉంటుంది. ఈ పథకం కింద మొత్తం మూడు వేల రెండు వందల యాభై ఏడు రకాల వైద్య చికిత్సలు మరియు ఆపరేషన్లు ఉచితంగా లభిస్తాయి. రాష్ట్ర వ్యాప్తంగా మరియు పొరుగు రాష్ట్రాల్లోని హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి నగరాల్లో ఉన్న రెండు వేల నాలుగు వందల తొంభై మూడు నెట్వర్క్ ఆస్పత్రులలో ఈ సేవలు పొందవచ్చు. అత్యంత కీలకమైన మార్పేమిటంటే ఆస్పత్రుల్లో చేరిన కేవలం ఆరు గంటల్లోనే చికిత్సకు అనుమతులు లభిస్తాయి. ఇది అత్యవసర సమయాల్లో రోగులకు ప్రాణసంజీవినిలా మారనుంది. వినడానికి ఎంతో అద్భుతంగా ఉన్న ఈ పథకం అమలులో కొన్ని సవాళ్లు కూడా లేకపోలేదు. ఇంత పెద్ద పథకానికి నిధులు ఎలా సమకూరుస్తారు? పెరిగిన డిమాండుకు సరిపడా వైద్యులు, ఆస్పత్రులు ఉన్నాయా? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖకు పంతొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు కోట్లు కేటాయించింది. ఇది భారీ మొత్తమే అయినా పథకం నిరంతరాయంగా కొనసాగాలంటే నిధుల కొరత లేకుండా చూసుకోవడం ఒక పెద్ద సవాలు. మరోవైపు వైద్య సదుపాయాలు పెంచడానికి ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో పది కొత్త మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. చూశారుగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ యూనివర్సల్ హెల్త్ పాలసీ ఒక సాహసోపేతమైన ముందడుగు.
ఇది ప్రజల ఆరోగ్యానికి భరోసా ఇవ్వడమే కాకుండా వైద్య ఖర్చుల భారం నుండి వారిని కాపాడే గొప్ప ఆశయంతో రూపుదిద్దుకుంది. అయితే దీని విజయం పటిష్టమైన అమలు, నిధుల లభ్యత మరియు మౌలిక సదుపాయాల కల్పనపై ఆధారపడి ఉంది. ఈ అంశంపై మీ అభిప్రాయాలను కింద కామెంట్స్లో తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన వార్తా విశ్లేషణల కోసం Telugu Vartha Viharam ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.